రైట్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చిత్ర పరిశ్రమలో విషాదం చోటు చేసుకుంది. గజ్జల్ దిగ్గజం పద్మశ్రీ pankaj udhas తుది శ్వాస విడిచారు. గత కొన్ని రోజులుగా తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఉదాస్ కన్నుమూశారు. ఉదాస్ మరణ వార్తను ఆయన కుమార్తె నయాబ్ ఇన్స్టా వేదికగా తెలియజేశారు. బరువైన హృదయంతో దీర్ఘకాలిక అనారోగ్యం కారణంగా ఫిబ్రవరి 26వ తేదీన పద్మశ్రీ pankaj udhas మరణించిన విషయం తెలియచేయడానికి చింతిస్తున్నామంటూ పోస్టు పెట్టారు. ఈ విషయం తెలుసుకున్న పలువురు ప్రముఖులు ఉదాస్ మృతికి సంతాపం తెలుపుతున్నారు. రైట్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చిత్ర పరిశ్రమలో విషాదం చోటు చేసుకుంది. గజల్ దిగ్గజం పద్మశ్రీ pankaj udhas తుది శ్వాస విడిచారు. గత కొన్ని రోజులుగా తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఉదాస్ కన్నుమూశారు. ఉదాస్ మరణ వార్తను ఆయన కుమార్తె నయాబ్ ఇన్స్టా వేదికగా తెలియజేశారు. బరువైన హృదయంతో దీర్ఘకాలిక అనారోగ్యం కారణంగా ఫిబ్రవరి 26వ తేదీన పద్మశ్రీ pankaj udhas మరణించిన విషయం తెలియచేయడానికి చింతిస్తున్నామంటూ పోస్టు పెట్టారు. ఈ విషయం తెలుసుకున్న పలువురు ప్రముఖులు ఉదాస్ మృతికి సంతాపం తెలుపుతున్నారు.